గురుదేవుడా గురుదేవుడా, నీ గురుతర స్థానానికిదే హృదయాంజలి, మా మనసున నిలిచిన మీకే నమసుమాంజలి. గురుదేవుడా గురుదేవుడా, మీ గురుతర స్థానానికిదే హృదయాంజలి, మా మనసున నిలిచిన మీకే నమసుమాంజలి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుదేవుడా గురుదేవుడా, మీ గురుతర స్థానానికిదే హృదయాంజలి, మా మనసున నిలిచిన మీకే నమసుమాంజలి. తరతరాల బోధలెన్నో, పురాణాల గాథలెన్నో, తరతరాల బోధలెన్నో, పురాణాల గాథలెన్నో, తరగతి గదిలోన చెప్పి తగిన మార్గమును చూపిన గురుదేవుడా గురుదేవుడా, మీ గురుతర స్థానానికిదే హృదయాంజలి, మా మనసున నిలిచిన మీకే నమసుమాంజలి, మా మనసున నిలిచిన మీకే నమసుమాంజలి. ఈ గురు పూజోత్సవం సందర్భంగా, గురు పూజోత్సవం అనేసరికి, అదే ఉపాధ్యాయ దినోత్సవం అనేసరికి మనకు గుర్తొచ్చేది సర్వేపల్లి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారండి. ఒక గొప్ప ఉపాధ్యాయునిగా ఎందరో విద్యార్థుల బంగారు భవితకు బాటలు వేసి స్వతంత్ర భారతదేశానికి తొలి ఉపరాష్ట్రపతిగా ఎదిగిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం రోజున ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాలని ఆయన కోరిక. మొదటిసారి రాధాకృష్ణన్ గారి కోరిక మేరకు ఆయన శిష్యులు మొదలుపెట్టిన మహోన్నత కార్యక్రమం ఈ ఉపాధ్యాయ దినోత్సవ సంబరాలు. మీరు కూడా మీ మీ గురువులను గుర్తు చేసుకొని ఒకవేళ అందుబాటులో ఉంటే అభినందనలు తెలియజేయండి. అదే మనం వారికి ఇచ్చే గౌరవం అండి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని గట్టిగా క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.